పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం మర్రిపాడుఎస్సి గ్రామంలో నిర్వహించిన రైతన్నామీకోసం కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మామిడిగోవిందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రామ రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలు, అవసరాలను శ్రద్ధగా విన్నారు. ప్రత్యేక కార్యక్రమంగా ఏర్పాటు చేసిన రైతు కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. రైతుల పంటలు ప్రభుత్వ హామీ ధరలకు సులభంగా కొనుగోలు అయ్యేలా ఈ కేంద్రాలు కీలకంగా పనిచేస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎంజీఆర్ వ్యవసాయమే రాష్ట్రానికి బలం. నేను కూడా రైతు బిడ్డని, రైతు బాధలన్నీ నాకు తెలుసు. రైతును రాజును చేయడం కూటమి ప్రభుత్వ ధ్యేయం అని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం అమలు చేస్తున్న పథకాలు, పంటల మద్దతు ధరలు, అన్నదాతసుఖీభవ, అగ్రిటెక్సేవలు, సకాలంలో పంటల కొనుగోలు వంటి అంశాలను సంక్షిప్తంగా వివరించారు. అలాగే పొలంపిలుస్తోంది కార్యక్రమం ద్వారా రైతులకు శాస్త్రీయ పద్ధతులు, ఆధునిక వ్యవసాయ సూచనలు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ అధ్యక్షులు సలాన మోహన్ రావు, నంబర్ల వెంకటరావు, స్థానిక సర్పంచ్ ప్రతినిధి రవ్వలగణపతి రావు, గిరిజన నాయకులు బైదిసింగి దినకర్ గౌడ్, కార్పొరేషన్ డైరెక్టర్ భాస్కర్ గౌడ్, యువజన విభాగం అధ్యక్షులు బసవ పరమేష్, మైనార్టీ నాయకులు సిలార్ ఇరుసు శ్రీనివాస్ రెడ్డి తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, పార్టీ కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.